మనుషులకి కొన్ని ఆశలు ఉంటాయి, దేవుడికి కొన్ని ఆశలు ఉన్నాయి. మనుషుడికి భూ సంబంధమైన వాటన్నిటి మీద ఆశ ఉంటుంది. అది ఆస్తుల మీదో, అంతస్తుల మీదో, సంతానం మీదో, సంపద మీదో, భూముల మీదో, వస్తువుల మీద, వాహనాల మీద, అన్నింటి మీద మనిషికి ఆశ ఉంటుంది. ఆ ఆశ ఉండడం తప్పని దేవుడు అనలేదు. కానీ దేవునికి ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఏంటనంటే భూమి మీద ఉన్నటువంటి ప్రజలంతా రక్షించబడాలని. ప్రజలంతా రక్షించబడాలి. ఎందుకనంటే ఈ భూమి మీద ఆస్తులున్నా లేకపోయినా, కడుపున బిడ్డలు పుట్టినా పుట్టకపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో కొంచెం బాధ ఉంటుందేమో కానీ, నాకు బిడ్డలు లేరని కొంతమందికి, డబ్బు లేదని కొంతమందికి, ఉద్యోగం లేదని కొంతమందికి. ఈ ఉద్యోగం లేకపోయినంత మాత్రాన, ఈ ఇల్లు లేకపోయినంత మాత్రాన, బిడ్డలు లేకపోయినంత మాత్రాన మనం కోల్పోయేదేమీ లేదు, మనం నష్టపోయేదేమీ లేదు. కానీ రక్షించబడకపోతే చాలా నష్టపోతావు, గుర్తుపెట్టుకో. రక్షణ అనేది దేవుడు కోరుకున్నది. రక్షణ ఎందుకు పొందాలనంటే ఉగ్రత నుండి తప్పించబడడానికి రక్షణ పొందాలి. నరకాగ్ని శిక్ష నుండి, నాశనకరమైనటువంటి ఆ ప్రభావము నుండి తప్పించబడడానికి మనం రక్షణ పొందాలి. అది దేవుని కోరిక. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో ఎంతమంది రక్షించబడ్డారో, ఎంతమంది మీరు మీ పాపములను ఒప్పుకొని ప్రభు సన్నిధానములో క్రీస్తు యొక్క రక్తంలో నాకు పాప విముక్తి కలుగుతుంది, పాప విమోచన కలుగుతుందని మరి మీలో ఎంతమంది రక్షణ బాప్తిస్మం తీసుకొని రక్షించబడ్డారో, ఇంకా రక్షణ పొందని వాళ్ళు ఎంతమంది ఉన్నారో. ఎందుకనంటే ఆయన ఊరూరు తిరిగింది, ప్రతి పట్టణానికి వెళ్ళింది, ప్రతి పల్లెటూరికి వెళ్ళింది. ఎందుకు అని అంటే రోగులను స్వస్థపరచడంతో పాటు వారి ఆత్మలు రక్షించబడాలి, నశించిపోకూడదు. ఎందుకనంటే ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళిపోవడం ప్రభువుకి ఎంత మాత్రం ఇష్టం లేనే లేదు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో November ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
సుజాత వీరు పువ్వాడి నుంచి రావటం జరిగింది. గత అనేక మాసాలుగా థైరాయిడ్, కీళ్లవాతం, భయంకరంగా జాయింట్స్ అన్ని నొప్పులు ఉండేవట. మందులు వాడినా సరే కూడా లాభం లేదు. అలాంటి సమయంలో ఈ పండుగకు వచ్చింది. ఎనిమిది వారాలు చేసిందట. నాకు పూర్తిగా తగ్గిపోయింది, థైరాయిడ్ తగ్గిపోయింది, జాయింట్ పెయిన్స్ తగ్గిపోయాయి, చక్కగా ఆరోగ్యంగా ఉన్నానని సాక్ష్యం చెప్పి ప్రభునామాన్ని కనపరుస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి పైకెత్తి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ రెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మార్కాపురంలో డిసెంబర్ పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో డిసెంబర్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
పాలకొల్లులో December పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
గుంటూరులో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.